గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం.
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఇక్కడ గమనించండి, బ్యాప్టిజం అనేటువంటిది దాంట్లో చాలా అర్థం ఉందండి, చాలా మీనింగ్ ఉంది కదా. మన పక్కింట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి, రైట్ సైడ్ ఉన్నటువంటి ఇంట్లో ఉన్న ఒక అమ్మాయి, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఒక అబ్బాయితో బండి మీద తిరిగింది అనుకోండి, మనం ఏం చేస్తాము? వేరే వాళ్ళ చెవులు కొరుకుతామా కొరకమా? చూసావా అమ్మాయి అబ్బాయి ఎట్లా వెళ్తున్నారు అని మనమే పక్కన వాళ్ళ చెవులు కొరుక్కుంటూనే ఉంటామండి. అలా కాకుండా వాళ్ళ పెళ్ళికి మనం వెళ్ళాం, వాళ్ళు పెట్టిన ఫుడ్ తిన్నాం, మనం కూడా ఏదో గిఫ్ట్ సమర్పించుకున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి వెళ్తున్నారు, చూడు ఎంత ముచ్చటగా వెళ్తున్నారో. అప్పుడు బండి మీద వెళ్తే గలీజ్గా కనపడినటువంటిది వేరే వాళ్ళ చెవులు కొరికేంత పరిస్థితి తీసుకొచ్చినది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత వాళ్ళు ఆ మ్యారేజ్లో భోజనాలు అన్నీ చేసిన తర్వాత ఆ డెకరేషన్ చూసి అబ్బా అని పడిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరు బండి మీద వెళ్తుంటే మనం ఏమంటాం? క్వశ్చన్ చేస్తామని, అబ్బా చిలక గోరింకలాగా వెళ్తున్నారు అనుకుంటాం. అవునా కదా? అవునా కాదా? అంటే ఒక రిలేషన్షిప్ అనేది, ఒక బంధం అన్నది విలువను తెస్తుంది. అందరూ చెప్దాం, ఒక బంధం అన్నది విలువను తెస్తుంది. మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు, ఏంది పాస్టర్ గారు మాట్లాడితే పెళ్ళి పెళ్ళి అంటున్నారని. పెళ్ళి విలువ లేకపోతే, వివాహం అన్నది విలువ లేకపోతే బైబిలే లేదండి. వివాహము, ప్రేమ, వివాహము అన్నదానికి విలువ లేకపోతే బైబిలే ఎక్కడుంది? బైబిల్ ఎక్కడుంది? వివాహము, ప్రేమ, వివాహము అన్న ప్రాముఖ్యత మనం పక్కన పెడితే అసలు దేవుడే అవసరం లేదండి, దేవుణ్ణే పక్కన పెట్టినట్టు. అందుకనే మన క్రైస్తవ జీవితంలో మనము క్రీస్తులోనికి ఎందుకు బాప్తిసం ఉంది, క్రీస్తును ఎందుకు ధరించుకున్నాము? బ్యాప్టిజం అన్నటువంటిది, వివాహ బంధం అన్నటువంటిది, బ్యాప్టిజం అనేది దేన్ని సృష్టిస్తుంది అంటే ఒక బంధాన్ని సృష్టిస్తుంది. అది శాశ్వతమైన బంధము, అది ఎన్నడూ విడిపోని బంధము. అది మనం ప్లాన్ చేస్తే ఎప్పుడో ఒకసారి పోతూనే పోతుంది, దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ దేవుడు దాన్ని ప్రారంభించాడు. దేవుడు ప్రారంభించిన దానికి ఎక్స్పైరీ లేనే లేదండి. ఉందా? ఆకాశానికి ఎక్స్పైరీ డేట్ ఉందండి? భూమికి ఎక్స్పైరీ డేట్ ఉందా? చేసిన వాడే లయం చేస్తే తప్ప భూమి అంతరించదు, భూమి అంతరించదు. అటువంటి ఒక విలువైన, శాశ్వతమైన, ఘనమైన ఒక బంధాన్ని ఈ భూమి మీద తండ్రి అయిన దేవుడు తన కుమారుని భూమి మీదకి పంపడం ద్వారా ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషితో ఆ బంధాన్ని తానే ఏర్పాటు చేసుకున్నాడు. ఆ బంధమును మనము, ఆ బంధములోకి మనం వెళ్ళడానికి, ఆ బంధములో మనం జీవించడానికి, ఆయనతో ఐక్యం అవ్వడానికి మనం బాప్తిసం పొందాం. బాప్తిసం అన్నటువంటిది ఏదో టైంపాస్కో, ఏదో వ్యాధి పోవడానికో, రోగం పోవడానికో, ఏదో జీవితాలు మార్చబడతాయనో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అనుకుని బ్యాప్టిజం తీసుకోవడం కాదు. బ్యాప్టిజం అనేటువంటిది ఏంటంటే ఒక బంధాన్ని, ఎవ్వరూ ఇవ్వలేని ఒక బంధాన్ని, ఈ భూమి మీద ఎవ్వరూ అనుభవించని ఒక బంధాన్ని పరలోకం నుంచి ఈ భూమి మీదకి మనకు అనుగ్రహించిన దేవుడు. అదే క్రీస్తు నందలి జీవితము, క్రీస్తు సంబంధమైన జీవితము. ఇంకో మాటలో చెప్పాలంటే అసలు జీవితం అంతా క్రీస్తుదే, సంపూర్ణముగా క్రీస్తే. ఆయనే ప్రభువు, ఆయనే అధికారి, ఆయనే సర్వాధికారి. ఈ జీవితంలోకి మనం రావడం కొరకు మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మనము బాప్తిస్మము పొందాము. మొట్టమొదటి మెట్టు ఏం చేసామంటే బాప్తిసము పొందాము. ఈ భూమి మీద నా అంతకు నేను బ్రతకాలనుకున్నప్పుడు నాకున్న దాంతో నేను బతికేస్తాను, నా కుటుంబం నాకు చాలు అని అనుకున్న వ్యక్తికి క్రీస్తుతో ఏ సంబంధం అక్కర్లా. అలా కాకుండా క్రీస్తు నీ కొరకు ఏదో చేశాడు, క్రీస్తు నీ కొరకు ఎవ్వరూ చేయలేనిది, నీ తల్లిదండ్రులు కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, ఈ భూమి మీద ఉన్న ఏ గవర్నమెంట్ కానీ, ఈ భూమి మీద ఉన్న ఏ ధనవంతుడు కానీ, ఏ జ్ఞానం కలిగిన వ్యక్తి చేయనిది యేసుక్రీస్తు ఈ భూమి మీదకి శరీరధారిగా రావటం ద్వారా నీ జీవితంలో ఆయన చేసి ఉన్నాడు, ఆయన ఇచ్చి ఉన్నాడు. దాన్ని నువ్వు తెలుసుకొని, విని తెలుసుకొని దాన్ని స్వాధీనపరచుకోవడం కొరకు, ఆ విధముగా నీ జీవితాన్ని కట్టుకోవడం కొరకు, అది నాకు విలువైనదిగా ఉంది అని తెలుసుకోవడం కొరకు, ఆ జీవితాన్ని అనుభవించడం కొరకు ఈరోజు నువ్వు క్రైస్తవునివి, క్రైస్తవురాలు అయ్యావు.